హాయ్ అండి. మనకి కాలర్ బ్లౌజు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో ఈజీ పద్ధతిలో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చేసుకునే విధంగా వీడియో ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆల్రెడీ మనం ఇది కటింగ్ వీడియో పెట్టాము. ఎవరన్నా కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి, మీకు నీట్గా అర్థమవుతుందండి. కటింగ్ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా చూసారంటే గ్యారంటీగా మీ బ్లౌజ్ అనేది మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోగలరు. చూడండి, ముందుగా ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసుకొని ఈ అంచున ఒక పావించి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకుంటున్నాను. నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలేసుకొని కట్ చేసుకుంటున్నాను. అది నేను లాస్ట్లో చూపిస్తానండి అది ఎందుకు అనేది. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా ఒక చివర వైపు మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఒక అంచునైతే ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఉంటే సరిపోతుంది ఖర్చు అనేది. ఈ విధంగా హ్యాండ్స్ కూడా నీట్గా ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లు అనేది తీసుకొని డాట్స్ అనేవి వేసుకోవాలండి. మనం 3 డాట్స్ వేసుకుంటాం కదా, ఆ 3 డాట్స్ కూడా వేసేసుకోవాలి. మొత్తం మనం నార్మల్ జాకెటు ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తామో సేమ్ కాలర్ నెక్ జాకెట్కి కూడా ప్రాసెస్ స్టిచ్చింగ్ అయితే అదే ఉంటుందండి. కటింగ్లో చిన్న చిన్న మార్పులు ఉంటాయి, కానీ స్టిచ్చింగ్లో మాత్రం మొత్తం అదే ప్రాసెస్ ఉంటుంది. నార్మల్ కటింగు నార్మల్ బ్లౌజ్ కుట్టడం వచ్చిన వాళ్ళైతే ఇది మీరు స్కిప్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ అయితే అవసరమో అక్కడ వరకే వీడియో చూడాలనుకుంటే అలా కూడా చూడండి. మీకు లేదు మాకు మొత్తం బ్లౌజు స్టిచ్చింగ్ అనేది కావాలి అనుకునే వాళ్ళు మాత్రం నీట్గా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, ముందుగా ఈ డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేసుకోవాలి. అక్కడే మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఒక కుట్టు వేస్తే కనుక అది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఆ డాట్కి ఎదురుగ్గా ఇలా చంక రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఇలా ఒక డాటు వేసేసుకుంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కూడా రెడీ చేసుకుందాము. ఈ షేప్ బెల్ట్ రెడీ చేసుకోవడం కోసం మనకి ఇలాగా బ్లౌజ్ పీస్లోని ఈ పీస్ తీసుకున్న తర్వాత ఒక స్టిఫ్గా ఉండడం కోసం ఇక్కడ నేను ప్యాంట్ క్లాత్ని అయితే యూస్ చేస్తున్నానండి. మీరు లేదు ఏదైనా కాటన్ క్లాత్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా అని నేను ఇక్కడ ప్యాంట్ క్లాత్ని అయితే యూస్ చేసి దాని పై వైపున జాకెట్టు క్లాత్ పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని మరొక కుట్టు అయితే వేసుకుంటున్నానండి. సేమ్ రెండవది కూడా అదే ప్రాసెస్లో అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ షేప్ బెల్ట్లు అనేది కట్ చేయటం రాని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేను ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసుకుంటాను, కటింగ్లో కాదు. చూడండి, ఆది బ్లౌజ్కి మనం ఈ విధంగా తీసేసుకొని అక్కడ కుట్టు ఎక్కడికుందో అక్కడి నుంచి ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నామంటే కనుక షేప్ బెల్ట్ కట్ చేయటం చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అస్సలకి ఇంతవరకు షేప్ బెల్ట్లు ఏ విధంగా కట్ చేయాలో కూడా తెలియని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇలాగా మనం పెట్టుకునేటప్పుడు చేసే పొరపాటు ఉల్టా పెట్టుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా కనుక పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆపోజిట్ వైపు పెట్టుకోకూడదు. ఈ షేప్ బెల్ట్లు రెడీ చేసుకునేటప్పుడు ఈ రెడ్ క్లాత్ మనకి ఒక సైడ్కే వచ్చేలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెడీ అయిన ఈ షేప్ బెల్ట్లు మీద మనం తయారు చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లు పెట్టేసుకొని ఇలాగా ఎక్కడ కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఖర్చు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అర ఇంచి, ఇది హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఇలా వదిలేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు తక్కువ పెట్టారంటే అవి రెండు సపరేట్ అయిపోతాయండి. కాస్త ఖర్చు ఎక్కువ ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ అది ఎలా కుట్టామో ఈ షేప్ బెల్ట్ కూడా అదే విధంగా కుట్టు వేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ అనేది కుట్టడం వచ్చిందంటే కాలర్ బ్లౌజ్ కానివ్వండి, మోడల్ బ్లౌజ్ కానివ్వండి, ప్రతిదీ కూడా మనం ఈజీగానే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకోవడం ఒక్కటే వస్తే చాలండి. ఎవరి బ్లౌజ్ అయినా సరే మనం ఈజీగానే కుట్టవచ్చు. ఇప్పుడు మనం పట్టీలు అనేవి వేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఉక్సులు పట్టీ వేస్తున్నానండి. దీనికి ఒక 2 ఇంచులు వెడల్పుతోటి ఒక క్లాత్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పై వైపుకి తీసేసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, వీడియోలో కొంచెం జాగ్రత్తగా గమనించి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి.
మనకి ఈ బ్లౌజు నార్మల్ బ్లౌజ్ కుట్టడం వస్తే మనకి చిన్నపిల్లలకి పొడవు పావడ జాకెట్ కుడతాం కదా, అది కానివ్వండి ఇంకా అన్నీ వచ్చేస్తాయండి. ఒక్క బ్లౌజ్ కుట్టేది మాత్రం నేర్చుకుంటే మిగతావి నేర్చుకోవడం చాలా ఈజీ. ఇక్కడ నేను కాజాల పట్టీ వేస్తున్నాను. ఈ కాజాల పట్టీకి ఒక 3 ఇంచుల వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకుంటే సరిపోతుంది. వెడల్పు 3 ఇంచులు ఉంటే చాలండి. ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ మనం ఈ కాజాల పట్టీకి రెండవ కుట్టు కూడా వేసుకోవాలి కదండి. ఆ రెండిటి కుట్లు మధ్యలోనే మనకి కాజాలు అనేవి వస్తాయి కదా. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి అలాగే కాజాల పట్టి రెండు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్లు జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనకి 2 కుట్లు అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఒక కుట్టే వేసుకుంటే కనుక అది ఎక్కువగా స్టిఫ్గా ఉండదు, స్ట్రాంగ్గా. ఒక కుట్టు అయితే కొంచెం ఊడిపోయే ఛాన్సులు ఉంటాయి కదా. అందుకని మన షోల్డర్ దగ్గర కానివ్వండి, షేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు కానివ్వండి, రెండు రెండు కుట్లు అనేది కన్ఫామ్గా వేసుకోవాలి. ఇలా 2 కుట్లు వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలాగ ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒకసారి ఫ్రంట్ పార్ట్లు కట్ చేసేటప్పుడు కానివ్వండి, అలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కాలర్ నెక్కి అయితే వేరే మార్పులే ఉండవు, కానీ మామూలుగా డీప్ నెక్ అవి కట్ చేసేటప్పుడు ఇలాగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఒకసారి మనం ఆది బ్లౌజ్ తోటి చెక్ చేసుకొని కొంచెం ఇలా తక్కువగా వచ్చింది అనుకుంటే కనుక ఇలా కట్ చేసేసుకోవచ్చండి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మనం కటింగ్లోనే ఒకేసారి కట్ చేసేయకపోయినా కూడా మనం కొంచెం నెక్ అనేది కొద్దిగా తక్కువే కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు చూసుకొని ఆది బ్లౌజుకి ఎంత నెక్ అయితే ఉందో అంత నెక్ పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం తక్కువ వచ్చినా మనకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటాం కాబట్టి లెంత్ అనేది కరెక్ట్గానే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను కొంచెం తక్కువే కట్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి కొలత వేసుకొని ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత నెక్ అయితే కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం నెక్ తక్కువైనా కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు.
ఇలా నెక్ అనేది కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేయాలండి. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా నన్ను సలహా అడిగితే కనుక నేను ఈ షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, మిడిల్ పార్ట్లో నుంచి హ్యాండ్ అనేది కట్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అండి. ఇక్కడ చూడండి, కొంచెం ఫ్రంట్ కూడా నాకు కొద్దిగా లోత్ అనేది ఇంకొంచెం తీస్తే బాగుండు అనిపించి మళ్ళీ కొద్దిగా లోత్ అనేది తీసాను అనమాట. కొంచెం పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం. ఇలా మిడిల్లో నుంచి మనం హ్యాండ్ అనేది కుడితే మనకి మిడిల్ పార్ట్ అనేది మిడిల్ పాయింట్ కరెక్ట్గా వస్తుందండి. మన షోల్డరు జాయింట్ చేసిన దగ్గర నుంచే కుట్టడం అనేది స్టార్ట్ చేస్తే ఈ హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుందనేది నా ఉద్దేశం. అందుకని నేను ఈ మిడిల్లో నుంచే స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. ఇటు సైడ్ నుంచి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చి మిగిలిన ఆ సగం హ్యాండ్ని ఇలాగ కుట్టు వేసేసుకోవచ్చు. మనం ఏదన్నా డిజైను బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా హ్యాండ్కి ఏదైనా డిజైన్ పెట్టినా కూడా ఈ పద్ధతిలో కనుక మనం పాటిస్తే మనకి మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకోసం నేను ఇలాగా మిడిల్లో నుంచి హ్యాండ్ అనేది జాయింట్ చేస్తాను. కొంతమంది చివరి నుంచి చేసేస్తారు కదా, నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట హ్యాండ్ అనేది కుట్టడం. ఇలా కుడితే కరెక్ట్గా వస్తుందనేది నా ఫీలింగు. ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత దీనిపైనే ఇంకొక కుట్టు వేసుకుంటూ మనం షోల్డర్ జాయింట్ దగ్గర దాకా కుట్టు వేసేసిన తర్వాత ఆ మిగిలిన హ్యాండ్ని కూడా ఇలాగ పెట్టేసుకుంటూ చివరి వరకు కూడా కుట్టు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలాగా దీనిపైన ఇంకో కుట్టు వేసుకుంటూ మనం ఎక్కడి నుంచి అయితే షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, అక్కడ దాకా కుట్టు తీసుకొచ్చేసి ఇలా ఒక తీసేయచ్చండి. అలా కుడితే హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి. ఇప్పుడు హ్యాండ్ అనేది కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకొని హ్యాండ్ అనేది ఇలాగ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్లు రెండు ఉంటాయి కదా, ఇలాగా రెండింటిని ఇలా పెట్టేసుకొని వెనకాల ఈ బ్యాక్ పార్ట్లో నెక్ మిడిల్ పాయింట్లోకి ఒక చిన్న కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, రెండు షోల్డర్లు జాయింట్ల దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని ఈ మిడిల్లో కట్ చేసుకున్న తర్వాత ఆ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా టేప్ తోటి మనకి ఎంత కిందకి కాలర్ కాల్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఒక చిన్న కటింగ్ అయితే అక్కడ పెట్టేశాను.
ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని మనం ఈ 2.5 ఇంచులకి పెట్టుకున్నాం కదా షోల్డర్ దగ్గర నుంచి కిందకి, అక్కడి నుంచి మొత్తం ఎంత ఉందో కొలత అయితే ఒకసారి చూసుకోవాలండి. ఎన్ని ఇంచులు వస్తుందో ఒకసారి కొలత వేసుకోవాలి కాలర్ కోసం. చూడండి, నాకు ఇక్కడ 12.5 ఇంచులు అయితే వచ్చింది. మనం ఈ 12.5 ఇంచుల్ని కాలర్కి మార్కింగ్ చేసుకొని కాలర్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ కాలర్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూడండి. ఈ 12.5లో సగానికి మనం ఈ విధంగా టేప్ని ఫోల్డింగ్ చేసేసుకున్నామంటే మనం ఫోల్డింగ్ మీద కట్ చేస్తాం కాబట్టి ఇలాగ 12.5లో సగానికి కట్ చేసుకోవాలి. చూడండి, 12.5లో సగం మనకి 6.25 వస్తుంది కాబట్టి ఆ వచ్చిన సగాన్ని ఈ క్లాత్ మీద మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ వచ్చిన ఈ సగాన్ని కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. మార్పు అటు ఇటు లేకుండా ఖచ్చితంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను క్లాత్ మీద కట్ చేస్తున్నాను, మీరు క్యాన్వర్స్ మీద కూడా కట్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి అయితే క్యాన్వర్స్ ఏమి యూస్ చేయట్లేదు. ఇప్పుడు హైట్ వచ్చేసి 1 ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. క్యాన్వర్స్ మీద కూడా కట్ చేసుకోవచ్చండి. యాక్చువల్గా క్యాన్వర్స్ మీద కట్ చేసుకుంటే బాగా స్టిఫ్గా వస్తుంది. నేనేంటంటే ఇక్కడ వాళ్ళు క్యాన్వర్స్ అలాంటివి ఏమి లేకుండా క్లాత్ తోటే యూస్ చేస్తున్నాను. ఇలాగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ చివరన చిన్న కరువు అనేది ఈ విధంగా ఇచ్చేయాలి. చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట కాలర్కి పై వైపున. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది సేమ్ మనం క్యాన్వర్స్ మీద కూడా ఇదే పద్ధతిలోనే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను క్యాన్వర్స్ బదులు క్లాత్ మీద కట్ చేశాను అంతే. సేమ్ ప్రాసెస్ క్యాన్వర్స్ మీద చేయాలి. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీస్ని మరొక లైనింగ్ పీస్ మీద ఈ విధంగా పెట్టేసుకొని మనం కట్ చేసిన ఆ కాలరు ఎలా ఉందో సేమ్ అదే విధంగా చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉండాలి కాబట్టి మనకి ఇక్కడ ఒక రెండు మూడు క్లాత్ల మీద అయితే పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని మరొక క్లాత్ తీసేసుకొని ఇప్పుడు కూడా మనకి కావాల్సినంత క్లాత్ మాత్రం ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేసి ఇప్పుడు మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూడండి.
ఇప్పుడు మనం కొంచెం కరువు షేప్ అనేది తీసుకున్నాం కదా, ఫస్ట్ ఇందాక పై వైపున కాలర్కి పై వైపున కొంచెం రౌండ్ షేప్ అనేది తీసుకున్నాం కదా, ఆ రౌండ్ షేపు ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా కుట్టయితే వేసేసుకోవాలండి. కింద వైపున మాత్రం కుట్టకూడదు, పై వైపు నుంచి ఈ రౌండ్ తిరిగేదాకా కుట్టేసుకొని ఆపేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాలర్ అనేది మనం రివర్స్ చేసుకోవాలండి. దానికంటే ముందు ఇక్కడ ఈ రౌండ్ తిరిగే దగ్గర అంతా కూడా మనం చిన్న చిన్న కటింగ్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా కటింగ్స్ పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఇలా రివర్స్ చేసేసుకోవాలండి కాలర్ని. ఈ మూలలు అనేది కరెక్ట్గా రావడం కోసం ఇలా మీరు కత్తెరతోటి కానీ ఈ విధంగా ఈ మూల వైపున తీసేస్తే నీట్గా వస్తుందండి రౌండ్ షేప్ అనేది. మనం ఎలా కట్ చేస్తామో స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా అలాగే వస్తుందన్నమాట. ఇలాగ చివర కుట్టు పడేలాగా కుట్టు వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అనేది తీసుకొని మనకి బ్యాక్ పార్ట్లో మనం సెంటర్ పాయింట్లో కటింగ్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ సెంటర్ పాయింట్కి ఇప్పుడు కాలర్ని మిడిల్లోకి కట్ చేసాం కదా, అక్కడికి పెట్టేసుకొని ఈ కాలర్ని కూడా ఈ సగం నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
అప్పుడే మనకి కాలర్ అనేది కరెక్ట్ పాయింట్ వస్తుందండి. ఈ మిగిలిన సగాన్ని కూడా ఈ పక్క నుంచి ఇలా కుట్టేసుకున్నామంటే కనుక మనకి కాలర్ అనేది ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అనేది లేకుండా రెండు వైపులా సమానంగా వస్తుంది. మనం షోల్డరు మిడిల్లో నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తే ఈ విధంగా కాలర్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం దీనికి మెడ పీస్ అనేది వేసుకోవాలి. ఈ మెడ పీస్ వేసుకోవడం కోసం ఇలాగా క్రాస్గా ఉండేలాగా కొన్ని ఒక 1 ఇంచు వెడల్పుతోటి ఇలా క్రాస్ పీసులు కట్ చేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్కి మెడ పీస్ వేసేటప్పుడు ఏ విధంగా క్రాస్ పీసులు కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా కట్ చేసుకొని అన్నీ కూడా జాయింట్ అనేది చేసేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసేసుకున్న ఈ పీస్ అన్నీ కూడా నీట్గా ఇలా కట్ చేసుకొని మనం ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది తీసేసుకొని కాజాల పట్టీ వేసుకుంటాం కదా మనం, ఈ కాజాల పట్టీ వేసుకునే అక్కడ నుంచి మనం ఈ మెడ పీస్ అనేది వేసుకోవాలండి. కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేసి ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా మనం నీట్గా మెడ పీస్ అనేది వేసుకోవాలి. కాలర్ కుట్టడం ఏమంత కష్టమైన పనేం కాదండి, చాలా ఈజీ. అది తెలియక మనం ఈ కాలర్ బ్లౌజ్ అంటే ఓ అని కంగారు పడిపోతూ ఉంటాము. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు కాలర్ నెక్ అనేది, చాలా బాగుంటుంది కూడా యాక్చువల్గా. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. చాలా మంచి లుక్ ఉంటుందండి ఈ కాలర్ నెక్ బ్లౌజ్ అనేది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఒక్కసారి కాలర్ నెక్ బ్లౌజులు మనకి నచ్చిన తర్వాత మామూలు బ్లౌజులు వేసుకోవడం కూడా అంతగా ఇష్టం ఉండదు, అంత బాగుంటాయి అన్నమాట ఈ కాలర్ నెక్ బ్లౌజులు అనేవి. చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాంటప్పుడే మనకి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలా కట్ చేసేటప్పుడు ఒక్కోసారి ఈ బ్లౌజ్ పీస్ అనేదానికి కూడా కటింగ్ పడిపోతుంది, అప్పుడు బ్లౌజే పాడైపోతుంది. కొంచెం నిదానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మొత్తం కూడా హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట ఈ మెడ పీస్ మొత్తం కూడా. ఫైనల్గా మనకి ఇలా మెడ పీసు వేసేసి హెమ్మింగ్ చేసేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను నేను. చూడండి, కాలర్ అయితే చాలా బాగా వచ్చింది. క్యాన్వర్స్ మనం యూజ్ చేయకుండానే ఇంత నీట్గా వచ్చిందండి. క్యాన్వర్స్ వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి అంత స్టిఫ్గా ఉండడం ఇష్టం ఉండదు కాబట్టి మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. క్లాత్లతో అయినా కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి, మనం సైడ్లు జాయింట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టీల దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్లు అనేది చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ని మనం ఎక్కడ దాకా అయితే హెమ్మింగ్కి క్లాత్ వదులుకున్నామో ఆ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని ఇలాగా కుట్టు వేసేసుకోవాలి.
అలాగే చంకలూజు కూడా ఈ విధంగా చూసేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ ఈ 2 ఇంచుల క్లాత్ అయితే వదులుకున్నాం కదా, కరెక్ట్గా అక్కడికి మనం గీత గీసాం చూసారా, కరెక్ట్గా సరిపోయింది అనమాట. కటింగ్ వీడియో చూడండి, స్టిచ్చింగ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆ 2 ఇంచుల క్లాత్ అనేది కరెక్ట్గా మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది లేకుండా కరెక్ట్గా సరిపోయిందండి. మనం తీసుకున్న కొలతకి మనం స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఎక్కడ తేడాలు లేకుండా సరిపోయింది. ఇలాగా మనం 2-3 కుట్లు అయితే ఎక్స్ట్రా వేసుకుంటాం కదా, వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా రెండో వైపును కూడా మనం హ్యాండ్ అనేది ఇలాగా సైడ్ జాయింట్లు అయితే చేసుకోవాలండి. సేమ్ ఆ పక్క మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నామో అదే విధంగా ఇటు సైడ్ కూడా హ్యాండ్ అనేది లూజ్ అనేది ముందుగా చూసుకొని ఆ తర్వాత చంక లూజ్ అనేది చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మనం ఎటు నడుం లూజు అదంతా కూడా చూసుకుని మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ మార్కింగ్ మీద ఈ విధంగా కుట్టు వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలాగా ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసేసుకోండి. మీకు 2-3 ఎక్స్ట్రా కుట్లు అనేది కావాలి కాబట్టి ఆ విధంగా వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాక్ సైడు డాట్స్ వేయాలి కదా, దానికి ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్లో నుంచి ఫోల్డింగ్ చేస్తే ఈ డాట్ వేయడం అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ మిడిల్లో నుంచి ఇటు సైడ్ మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడికి పట్టేసుకొని ఈ విధంగా డాట్స్ అయితే వేసేసుకోవచ్చు. మొత్తానికి మనకి బ్లౌజ్ అయితే నీట్గా ఫినిషింగ్ చేయడం అయితే అయిపోయిందండి. చూడండి, ఆది బ్లౌజ్ తోటి ఒకసారి చెక్ చేసుకోండి. నడుము లూజ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే కూడా ఒక చిన్న కుట్టు అయితే వేసుకోవచ్చు, కొంచెం లూజ్ ఉన్నా. చూసారు కదా, బ్లౌజ్ అయితే నీట్గా వచ్చేసిందండి. చాలా బాగా వచ్చింది బ్లౌజు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. కాలర్ నెక్ బ్లౌజ్ని చాలా నీట్గా స్టిచ్చింగ్ అయితే మీరు చేసుకోగలరు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.